దావోస్ నుంచి లక్షల కోట్లు తెచ్చారని చెప్పేసి కాంగ్రెస్ అంటారు. మరి గతంలో brs కూడా లక్షల కోట్లు తెచ్చి పేపర్ల వాటికే పరిమితమైంది, కానీ ఇంతవరకు అమలు కాని పరిస్థితి, అంటే ప్రజలకు అందని పరిస్థితి కనపడ్డది కదా.
అది లిటరల్ గా మీరు ఇప్పుడు హైటెక్ సిటీ దిక్కు పోయి చూస్తే మీకు అర్థమవుతుంది అన్న. 10 ఏళ్ళ కిందట ఎట్లున్న హైటెక్ సిటీ ఇప్పుడు ఎట్లుంది హైటెక్ సిటీ. ఆ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చి ఆ ఉద్యోగాలు వస్తేనే కదా మనకు హైటెక్ సిటీ ఇప్పుడు ఎట్లుంది అట్లా డెవలప్మెంట్ అయింది. ఇప్పుడు మీరు అన్న మాట ప్రకారంగానే కాంగ్రెస్ 1,80,000 కోట్ల పెట్టుబడులు తెచ్చినామని చెప్తుంది అని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇంకో దిక్కు డిప్యూటీ సీఎం గారు ఏం చెప్తున్నారు, it is just expression of interest, అంటే మేము పెట్టాలనే ఇంట్రెస్ట్ చూపెడుతున్నాము అంతేగాని ఎక్కడ కంక్లూడ్ చేయలేదు. ఏది పోవాలన్నా కూడా ఓపెన్ టెండర్ ప్రకారంగానే పోవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా చెప్తున్నారు. మరి ఇప్పుడు సీఎం గారి మాట నమ్మాలా, డిప్యూటీ సీఎం గారి మాట నమ్మాలా? ఇదే మాట మళ్ళీ లాస్ట్ ఇయర్ దావోస్ అని పోయారు, అక్కడ 40,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ తెచ్చినామని చెప్పారు. అదాని అన్నారు, జేఎస్డబ్ల్యూ అన్నారు, ఊబర్ అన్నారు, గోడి ఇండియా అన్నారు. మరి ఇప్పటి వరకు ఒక్కటి కూడా గ్రౌండ్ కాలేదు. మరి దాని లెక్కలేంది? సరే, ఈ 1,80,000 కోట్లు ఇప్పటికి ఇంకా ఏమి వాడు ఒక ముక్క కూడా మన రాష్ట్రానికి రాలేదు. మరి ఫ్లెక్సీలు వేసేసారు, అన్ని పోస్టర్లు వేసేసారు, 1,80,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ వచ్చేసింది, 50,000 ఉద్యోగాలు వచ్చేసినాయి అని చెప్పి పబ్లిసిటీ చేసేసుకుంటున్నారు. మరి వాస్తవానికి ఎప్పుడు వస్తాయి? వాళ్ళు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తారా, వైట్ పేపర్ ఇస్తారా? ఎప్పటి వరకు ఇవన్నీ రాష్ట్రంలో వస్తాయి? ఎప్పటి వరకు ఇన్వెస్ట్మెంట్స్ అన్ని గ్రౌండ్ అవుతాయి? మీరు చెప్పిన 50,000 ఉద్యోగాలు ఎప్పుడు మన తెలంగాణ యువతకు వస్తాయి? ఇట్లాంటివన్నీ వాళ్ళు ఏమైనా వైట్ పేపర్ రిలీజ్ చేస్తారా? చేయరు. ఇది ఏంది అంటే అన్న, పబ్లిక్ లో కూడా ఒక చిన్న ఇగ్నోరెన్స్ ఉంటుంది. అంటే సీఎం అసొంటి మనిషి, అంటే అంత హానరబుల్ చైర్లు ఉన్న మనిషి అబద్ధం చెప్పాడు అనే దాంట్లో చాలా మంది majority of the sector people ఉంటారు. అసొంటి మనిషి, ఆ చైర్లు ఉన్న మనిషి వచ్చి మేము 1,80,000 కోట్లు తెచ్చేసినాము అంటే అరే సీఎంఏ చెప్తుండు కదా నిజమే అనుకుంటారు. కానీ మన దురదృష్టం ఏంటంటే ఆ సీఎం కుర్చీలో కూర్చున్న మనిషి అబద్ధాలు చెప్తాడు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వాడుకుంటుంది.
అంటే ఇప్పుడు రేషన్ కార్డుల విషయానికి వస్తే brs ఉన్నప్పుడు చాలా మందికి రేషన్ కార్డులు ఇచ్చారు. కాంగ్రెస్ వచ్చినాక కనీసం 12,000 కూడా రేషన్ కార్డ్స్ రాలేదు అని చెప్పేసి ktr గారు ఆరోపించారు. ఇందులో వాస్తవం ఉందంటారా?
కరెక్ట్ అన్న. దీనికి ktr గారు చెప్పింది ఏంటి అంటే మన కాంగ్రెస్ మినిస్టర్ గారే ఇట్లా లేదు అని చెప్తే గత brs హయాంలో 10 సంవత్సరాలలో 6,50,000 రేషన్ కార్డులు ఇచ్చారు. వీళ్ళు దాన్ని అవాస్తవం అని చెప్పి ఇప్పటి వరకు brs ప్రభుత్వం ఎటువంటి రేషన్ కార్డులు ఇవ్వలేదు, మేమే ఇప్పటి నుంచి ఏదో ఇస్తున్నాము అని చెప్పి ఏదో తిమ్మిని బమ్మిని చేసి చూపెట్టడం తప్ప, బట్టగాల్చి మీద వేసుడు తప్ప వీళ్ళు చేసేది ఏం లేదు.